హాయ్ అండి, welcome to our channel. నేను మీ nivvaas valmeeke. మీ సందేహం నా సమాధానం అనేటువంటి ఈ యొక్క సిరీస్కి చాలా మంచి స్పందన వచ్చింది. అయితే మీకు నేను వీడియోస్ ఇవ్వడం కొంచెం గ్యాప్ ఎక్కువ వస్తుంది. కారణం ఏంటంటే ఈ యొక్క crash course, basic course start చేశాను. చాలా ఎక్కువ మంది దాంట్లో పార్టిసిపేట్ చేస్తూ నేర్చుకుంటున్నారు. ఒకవైపున వారికి ఆ యొక్క కోర్సు పాఠాలు ఇవ్వాల్సి వచ్చింది, రన్నింగ్ చేయాల్సి వచ్చింది. తర్వాత చూస్తే కస్టమర్స్ కూడా, కరెక్షన్ చేసుకునే కస్టమర్స్ కూడా ఎక్కువగా రావడం వల్ల దాదాపుగా వచ్చే నెల 5వ తారీఖు వరకు కూడా షెడ్యూల్ చేయబడింది. అటువైపు అది చేయాల్సి వస్తుంది. ఈ రెండు కారణాల దృష్ట్యా మీకు నేను మీ సందేహం నా సమాధానం అనే సిరీస్లో వీడియోస్ ఇవ్వడం లేట్ అవుతుంది. అయినప్పటికీ నేను చెప్పినట్టుగా మీకు అక్టోబర్ లాస్ట్ వరకు మీరు ఇచ్చినవన్నీ కూడా నేను అక్టోబర్లోనే మీకు వీడియో ఇవ్వలేకపోయినా నవంబర్ వరకైనా సరే ఆ వీడియోస్ మాత్రం ఖచ్చితంగా మీకు పంపిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే, ఈ విధంగా మీ సందేహం నా సమాధానం అనే సిరీస్లో ఇచ్చినటువంటి యొక్క డీటెయిల్స్కి సంబంధించిన సదరు పర్సన్స్ మాకు కరెక్షన్ కావాలి, ఆ యొక్క డీటెయిల్స్ పంపించండి అని అడుగుతూ ఉండటం, వారికి నేను పంపించడం కూడా జరుగుతుంది. వారు కూడా ఆ యొక్క లేటుని అర్థం చేసుకొని నేను ఇచ్చినటువంటి ఆ యొక్క అపాయింట్మెంట్ డేటుని తీసుకోవడం జరుగుతుంది. మీరు కూడా సరే దీనిలో పార్టిసిపేట్ చేస్తూ మీ డీటెయిల్స్ పంపించిన వారందరూ కూడా మీకు Name correction చేయించుకొని లైఫ్ అంతా నాతో మీరు జర్నీ చేయాలనుకుంటే, మీ గ్రోత్కు సంబంధించిన సజెషన్స్ పాటిస్తూ ముందుకు వెళ్ళాలనుకుంటే దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ కోసం కింద ఇచ్చినటువంటి ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు. అదే ఫోన్ నెంబర్ నాది, తర్వాత అదే నాది వాట్సాప్ నెంబరు. మీరు ఎప్పుడు కాల్ చేసినా నేను మీకు స్పందిస్తాను. నాకు పిఏలు ఎవరు ఉండరు, ఎవరి ఫోన్ కాల్ వచ్చినా నేనే లిఫ్ట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఈ సిరీస్లోని నెక్స్ట్ పార్ట్లోకి వెళ్దామండి. ఈ యొక్క నేమ్ చూద్దామండి. ఇతను ఒక బోర్న్ బేబీ, అంటే బాబు అనమాట. ఇతను ఈ సంవత్సరమే ఆగస్టు 17లో జన్మించారు. 6:48 AM, Wanaparthy, TS Telangana రాష్ట్రంలో వనపర్తి. ఓకే, ఇది ఇతని డీటెయిల్స్. సార్, మీ బాబు యొక్క జన్మ వైబ్రేషన్స్ చూస్తే ఇండెక్స్ 1/7 RP 9. ఇక వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూద్దాం. 8 8 4 2. ఇది వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్. దీంట్లో డెటాటిక్ కాంబినేషన్స్ అయితే లేవు, కానీ వీక్ నెంబర్సే ఉన్నాయి అన్నీ.
8 8 2 వీక్ నెంబర్సే ఉన్నాయి. ఇది ఎంతవరకు ఉంటుంది? 30 ఇయర్స్ లోపు. ఇది 46 తర్వాత. ఇక మధ్యలో బాగున్నది ఎప్పుడు ఇతనికి? 31 to 45 మధ్యలో బాగుంది. అది కూడా పేరులో ఎలాంటి నెగిటివ్ లేకపోతే. అయితే ఇక్కడ 30 ఇయర్స్ లోపు ఇతనికి బాగా లేదు అంటే అర్థం ఏమిటంటే ఇతనికి పెరిగే కొంది బాల్యము బాగుండదు. బాల్యము బాగుండదు అంటే ఆ ఎఫెక్టు వీరి పేరెంట్స్ పైన పడుతుంది. వీరి పేరెంట్స్కి ఆర్థికంగా మానసికంగా స్ట్రగుల్ ఏర్పడటం జరుగుతుంది. తర్వాత వీరి యొక్క విద్యాభ్యాసం బాగుండదు. అంటే ఇది పేరెంట్స్ స్ట్రగుల్ వల్ల కావచ్చు, తర్వాత వీరికి బాగా చదువు రాకపోవటమా, లేదా ఇతను వేరే ఎలిగేషన్లో పడి చదువుని డెస్ట్రాయ్ చేసుకోవటమా, డిస్టర్బ్ చేసుకోవటమా అనే దాని మీద పడి ఉంటుంది. ఇక ఇదే పీరియడ్లో ఇతను సెటిల్ అవ్వడము, మ్యారేజ్ అవ్వడం కూడా జరుగుతాయి. కాబట్టి ఇతని లైఫ్ అంతగా బాగుండే అవకాశం లేదు. కాబట్టి కరెక్ట్ సజెషన్తో మీరు ఇతని యొక్క నేమ్ని సెట్ చేసుకోవాలి. అయితే ఇతని నేము మీకు ఫస్ట్ మెథడ్లో రాలేదు. ఇక్కడ ఫస్ట్ మెథడ్, సెకండ్ మెథడ్ ఏంటంటే కొంచెం నెగిటివ్తో ఉన్న వాళ్ళకి ఫస్ట్ మెథడ్లోనే ఓకే అవుద్ది, అంటే తొందరగా రికవరీ అవుతుందని. అలా కాకుండా లాట్ ఆఫ్ నెగిటివ్ బై బర్తే ఉన్న వాళ్ళకి ఫస్ట్ మెథడ్ సాధ్యపడదు, అప్పుడు సెకండ్ మెథడ్ ఇవ్వాల్సి వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే వాళ్ళకి పాజిటివ్ రావడానికి కొంత లేట్ అవుతుంది. సో ఇతనికి సెకండ్ మెథడ్లోనే సాధ్యపడుద్ది. 50లో నేమ్ ఉండాలి, తర్వాత ప్రోనాలజీ ప్రకారం ఎలాంటి బ్యాడ్ సౌండ్ లేకుండా ఉండాలి, గ్రాఫాలజీలోని గ్రాఫిక్ లైన్ అసెండింగ్ ఆర్డర్లో ఉండేలాగా మనం కేర్ తీసుకోవాలి. అయితే ఇందులో ఇతనికి డేట్ ఆఫ్ బర్త్లో 3, 5, 6లో ఏదీ లేదు, లక్ లేదు, ప్లానింగ్ లేదు, మనీ లేదు. అదే ఫుల్ నెగిటివ్ ఉన్న వాళ్ళకి ఇలా ఉంటుంది, ఒకటి కూడా లేకుండా. సో 3కి సంబంధించి CGLS, 5కి సంబంధించి EN, HX, 6 సంబంధించి UVWలో ఈ లెటర్స్ అన్నీ కూడా మెయిన్ మెయిన్ స్థానాల్లో వాటి వాటి స్థానాల్లో ఉంచగలిగేలాగా పెట్టి ఇతనికి నేమ్ అనేది డిసైడ్ చేయడం వల్ల ఇతని యొక్క ఫ్యూచర్ బ్రైట్గా ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఎక్కువ కేర్ తీసుకోండి సార్. నెక్స్ట్ ఒకసారి చూడండి ఈ పర్సన్ది CHIRASVVE. ఏమని పిలవాలి ఇప్పుడు ఇతన్ని నేను? మీరే చెప్పండి. CHIRASVVE చిరాస్ అని పిలవాలా, సిరాస్వు అని పిలవాలా, చిరాస్ వే అని పిలవాలా? అంటే ఆల్రెడీ ఆయన కరెక్షన్ తీసుకొని ఉండుంటారు. ఎందుకు చెప్తున్నానంటే మీకు కరెక్షన్ ఇచ్చే నేమ్ ఎప్పుడూ కూడా క్యాచీగా ఉండాలి, అర్థవంతంగా ఉండాలి. మనం నెంబర్స్ యాడ్ చేసుకోవచ్చు. ఎక్కడ యాడ్ చేయాలి? మనకి ఎక్కడైనా దీర్ఘం ఉంది, కా ఉంది, మీరు KAA చేయొచ్చు, లేదా KAAH చేయొచ్చు, లేదా KAAW చేయొచ్చు. కా అలాగే నా ఉంది, ఎన్ దగ్గర ఇంకొక ఎన్ చేయొచ్చు. ఇలా కొన్ని లిమిట్స్ ఉంటాయి చేయడానికి. అదేంటి? CHIRASVVE చిరాస్వే లేదా చిరాస్వు లేదా చిరాస్. సారీ, నేను ఏం పిలవాలో అర్థం అవ్వట్లేదు, ఈ పర్సన్కి చెప్తున్నాను. సార్, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 1/9 RP 8. Okay, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూసి తర్వాత నేమ్ చూద్దామండి. వీరి యొక్క డేట్ ఆఫ్ బర్త్ ప్యాటర్న్ చూస్తే 9663 9663. సో దీంట్లో డెటాంటిక్ కాంబినేషన్స్ లేవు, కానీ కూల్ నెంబర్స్ అయితే ఉన్నాయి. 663 అంటే 16వ సంవత్సరం తర్వాత ఇతనికి హెల్త్ పరమైనటువంటి ప్రాబ్లమ్స్, తర్వాత కెరీర్ పరమైన స్ట్రగుల్ వచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. తర్వాత ఇతనికి రాశి చక్రములో ద్వితీయములో రాహు ఉన్నాడు, దీనివల్ల కాలసర్పదోషం ఉంది. వ్యయములో 12వ భావంలో కుజుడున్నాడు, దీనివల్ల కుజదోషం ఉంది. తర్వాత సప్తమములో శని ఉన్నాడు, ఇది మ్యారేజ్కి సంబంధించిన దోషం. కాబట్టి ఇక్కడ ఇతనికి ఏం చూపిస్తుందంటే ఈ దోషాలన్నీ కూడా వివాహానికి సంబంధించిన స్ట్రగుల్స్ చూపిస్తున్నాయి. పైగా ఇక్కడ 9 6 కాంబినేషన్, మనకి 3 6 8 9లో ఏ రెండు ఉన్నా కూడా వారికి వివాహము లేట్ అవుతుంది లేదా సరైన మ్యాచ్ లభించరు. ఇప్పుడు అదేవిధంగా దోషాల పరంగా చూసినా కూడా అలాగే చూపిస్తుంది. సో వీరికి వివాహము లేట్ అవుతుంది, సరైన మ్యాచింగ్ లభించరు, మ్యారేజ్ అయిన దగ్గర నుంచి ఇద్దరి మధ్య సయోధ్య ఉండదు. ఆ కారణంగా ఎకనామికలీ స్ట్రగులు, మెంటలీ స్ట్రగులు ఎదుర్కొంటారు. మరి ఇంత ఇబ్బందికరమైనటువంటి పర్సన్కి 14 డైమెన్షన్స్లో నేము లేకపోతే జీవితం నరకమే. ఇక ఈ నేమ్ యొక్క టోటల్ చూస్తే 32 వచ్చింది. నేమ్ యొక్క టోటల్ 32 అంటే నాకు తెలిసి ఇవన్నీ చూడకుండా ఇతనికి 32 royal star of the line అని పెట్టుంటారు ఎవరో మహానుభావులు. ఇది ఎంత ఇబ్బందికరం అంటే వీరికి చూడండి ఒకసారి, వీరి యొక్క ఈ నేమే వీరికి అసలు వైబ్రేషన్ లేదు, హార్మోనీలో లేదు. వీరి యొక్క వైబ్రేషన్ 1/9 8.
ఈ నేమ్ యొక్క వైబ్రేషన్ 4. ఇప్పుడు ఇలా దీన్ని ఎన్వి అంటారు, నేమ్ వైబ్రేషన్. ఇక్కడ ఇండెక్స్ ఆర్పి నేమ్ వైబ్రేషన్ ఈ మూడింటిలో ఏ రెండు కూడుకున్నా మూడు దానికి సమానం అవ్వాలి. చూడండి, 1 + 8 ఇక్కడ 9 అవ్వాలి, లేదా 9 + 8 17 అంటే 8 8 అవ్వాలి, లేదు 4 + 1 5 అవ్వాలి, 4 + 9 అంటే 13 4 4 అవ్వాలి, లేదు ఈ రెండు కూడుకుంటే 8 + 4 12 అంటే 3 3 అవ్వాలి, అవ్వలేదు. సో అసలు ఈ నేమే వీరి జన్మ వైబ్రేషన్కి యాంటీగా ఉన్నప్పుడు ఏ royal star of the line పెట్టినా ఏం మారిద్ది చెప్పండి. సో ఇతనికి 14 డైమెన్షన్స్లో ఒక్క డైమెన్షన్ లేదు. తర్వాత ఇతనికి డేట్ ఆఫ్ బర్త్లో 6 5 ఉంది. ఇది ఒక లక్కు, మంచి అదృష్టం. మనీ నెంబర్ ఉంది, ప్లానింగ్ నెంబర్ ఉంది. అంటే ఇతని ప్లాన్స్ అన్నీ బాగా సక్సెస్ఫుల్గా ఉంటాయి. తర్వాత ఇతని చేతిలో ఎప్పుడు డబ్బు ఉంటుంది, ఎవరో ఒకరిది, వీళ్ళది కానీ ఎవరిది కానీ. అయితే ఇతని 3 మిస్ అయింది. మరి 3 మిస్ అయినప్పుడు లక్ ఉండదు. అంటే ఏ పని చేసినా అది చివరి వరకు అవుతుందో లేదో అవుతుందో లేదో అని టెన్షన్ టెన్షన్గా ఉంటుంది. హార్డ్ వర్క్ ఎక్కువగా చేయాల్సి వస్తుంది, ప్రతి పనిలో ఇది రిపీట్ అవుతూ ఉంటుంది. సో వీరికి 14 డైమెన్షన్స్లో నేము ఉండి వీరిని గనక ఫాలో అప్ చేయకపోతే ఎట్టి పరిస్థితుల్లో వీరికి బాగుండే అవకాశం అయితే లేదు. ఓకే అండి, నెక్స్ట్ చూద్దామండి. సూర్యప్రభాకర్ గారు విజయనగరం నుంచి పంపించారు వాళ్ళ పాపకు సంబంధించి. ఆల్రెడీ 2012 జూన్ 2న జన్మించారు. తన్వి అని ఆల్రెడీ Name correction తీసుకున్నారు. తన్వి అని న్యూమరాలజిస్ట్ దగ్గరే తీసుకున్నారు. 10:10 AM విజయనగరంలో జన్మించారు. ఇప్పుడు వీరి యొక్క సూర్యప్రభాకర్ గారు మీ పాప యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 7/9 RP 7. ఇప్పుడు ఈ యొక్క డేట్ ఆఫ్ బర్త్ డీటెయిల్స్ చూద్దామండి. ప్యాటర్న్లో 2 6 5 4 2 6 5 4 అంటే ఇందులో డెడ్ యాంటీ కాంబినేషన్స్ ఏమీ లేవు కాబట్టి సమ్ బెటర్. ఇక్కడ 2 అనే వీక్ నెంబరు, 6 అనే కూల్ నెంబరు 30 ఇయర్స్ లోపు ఉన్నాయి. 31 తర్వాత బాగుంటుంది. 30 ఇయర్స్ లోపు మాత్రం వీటి వల్ల డల్ ఉంటుంది. ఏంది, చదువులో కానీ ఆరోగ్యంలో కానీ తర్వాత వారి యొక్క పేరెంట్స్ కానీ అన్నిట్లో కూడా డల్గా ఉంటుంది. తర్వాత నేమ్ చూసినట్లయితే ఇందులో తానే సౌండ్ ఉంది, ఐ అనే లెటర్ ఉంది, రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇలా ఉన్నప్పుడు ఈ యొక్క లేడీస్ పేరులో తానే సౌండ్ I అనేది ఉన్నప్పుడు, చివరిలో ఐ ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇంటి దగ్గర ఉన్నంత వరకు చాలా గారాబంగా పెరుగుతారు పుట్టింట్లో, కానీ మెట్టినింటికి వెళ్ళాకనే ప్రాబ్లమ్స్ మొదలవుతాయి. కాబట్టి ఇది అసలు సమర్థించకూడదు, మనం దీన్ని యాక్సెప్ట్ చేయకూడదు. తర్వాత ఈ యొక్క నేమ్ టోటల్ వచ్చేసి 28 వచ్చింది. 28 అంటే 1. ఈ యొక్క ప్యాటర్న్ కింద మనం 1 ఇస్తే కొత్త ప్యాటర్న్ ఏమొస్తుంది? 3 7 6 5 వస్తుంది. సో 3 7 డెడ్ యాంటీ. అసలే 30 ఇయర్స్ లోపు బాగలేదు అనుకుంటే బై బర్త్, ఇంకా ఈ నేమ్ వల్ల ఏమైంది, ఆ 30 ఇయర్స్ లోపు ఆ బాగలేకపోవటం కూడా ఇంకా ప్రెషర్ పెరిగేలాగా చేసింది, ఇంకా నెగిటివ్ వచ్చేలాగా చేసింది. తర్వాత దీని యొక్క వైబ్రేషన్ వచ్చేసి 2. ఇది ఈ పాపకి జన్మ వైబ్రేషన్ యొక్క హార్మోనీలో లేదు. చూడండి, ఏ రెండు కలిపినా మూడోది రాదు. ఇది ఒక ప్రాబ్లం కనిపిస్తుంది. సో ఈ పాపకి ఈ నేము అసలు సూటబుల్ కాదండి. ఇమీడియట్గా మీరు నేమ్ అనేది చేంజ్ చేయండి. నెక్స్ట్ చూసినట్లయితే రూపేష్ కుమార్. రూపేష్ కుమార్ 35/1996 2:30 AM Visakhapatnam. Rupesh Kumar గారు, మీ యొక్క జన్మ వైబ్రేషన్స్ ఇండెక్స్ 7/9 RP 9. Okay, మీ యొక్క రూపేష్ కుమార్ యొక్క వైబ్రేషన్ 2. ఈ 2 7 2 కలిపితే 9 అయింది కాబట్టి ఇది మీకు జన్మ వైబ్రేషన్లోనే ఉంది నేము, అది ఓకే. ఇప్పుడు మీ యొక్క ప్యాటర్న్ చూస్తే 3 5 7 6, 3 5 7 6. దీంట్లో 3 7 డెడ్ యాంటీ ఉన్నాయి, 3 6 అనేటువంటి కూల్ నెంబర్స్ ఉన్నాయి. సో ఈ 3 7 డెడ్ యాంటీ అనేది 1 to 15 years. Next వచ్చేసి 27 to 52, 42 ఈ మధ్యలో ప్రభావం చూపిస్తుంది, బ్యాడ్ ప్రభావం చూపిస్తుంది. తర్వాత మీకు ద్వితీయంలో కుజుడున్నాడు, దీనివల్ల కుజదోషం ఉంది. ఇది వివాహం మీద తర్వాత వైవాహిక జీవితం మీద ప్రభావం చూపిస్తుంది. తర్వాత మీకు వృశ్చికంలో కుజక్షేత్రమైన వృశ్చికంలో రాహు ఉన్నాడు, దీనివల్ల కాలసర్పదోషం ఉంది. దీని ప్రభావం వల్ల మీకు విద్యా విఘ్నములు, కార్య విఘ్నములు, బంధువులతో విరోధము, అంతర్గత శత్రువులు పెరగటము, వివాహము లేట్ అవ్వడము, సరైన మ్యాచింగ్ లభించకపోవటము, ఆర్థిక పరంగా డిస్టర్బ్ అవడం వంటివి జరుగుతాయి. ఇకపోతే మీకు వచ్చేసి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లో 3 5 6 3 ఉన్నాయండి. మీకు లక్ ఉంది, మనీ ఉంది, తర్వాత ప్లానింగ్ ఉంది. కానీ ఇంత అద్భుతంగా డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నప్పుడు నేమ్ కూడా అంత అద్భుతంగా ఉండాలి. మీకు బై లక్ జన్మ వైబ్రేషన్ కూడా ఓకే అయింది, కానీ ఈ కంప్లీట్ నేములో మనకి మారనే ప్రొనాలజీ సౌండ్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పొచ్చు. తర్వాత దీంట్లో మిగిలిన అంశాలు కూడా అన్ని డైమెన్షన్స్లో కనుక కరెక్ట్గా ఉంటే ఆల్మోస్ట్ మీ లైఫ్ అద్భుతంగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్లో. ఓకే అండి, చూశారు కదా మీ సందేహం నా సమాధానం సిరీస్లో ఈ పార్ట్ని. నెక్స్ట్ వీడియోలో మరో పార్ట్తో కలుద్దామండి.